శ్రీదేవి తనయురాలు Janhvi Kapoor తన మదర్ లానే సౌత్ ఆడియన్స్ లో కూడా క్రేజ్ తెచ్చుకోవాలని చూస్తుంది. ఈ క్రమంలోనే అమ్మడు NTR Devara పార్ట్ 1 సినిమాలో నటించింది. ఆ సినిమాలో తంగం పాత్రలో నటించిన జాన్వి ఆడియన్స్ ని గ్లామర్తో మెప్పించింది. దేవర సినిమాలో జాన్వి పాత్ర అంతగా క్లిక్ అవ్వలేదు. కేవలం ఆ గ్లామర్ షో పాటల్లో మాత్రమే ఆమె హైలైట్ అయింది. అయినా కూడా Tollywood ఎంట్రీ జాన్వి కపూర్కి బాగానే జరిగిందని చెప్పొచ్చు. దేవర 1 తర్వాత దేవర 2లో ఆమె రోల్ చాలా బాగుంటుందని అంటున్నారు. అయితే ఆ సినిమా వచ్చేందుకు టైం పట్టేలా ఉందని తెలిసిందే. ఇక దేవర తర్వాత Janhvi Kapoor Ram Charan పెద్ది సినిమాలో ఛాన్స్ పట్టేసింది. బుచ్చిబాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న పెద్ది సినిమాలో జాన్వి నటించడం ఆమెకు చాలా ప్లస్ అని చెప్పొచ్చు. ఉప్పెనతో తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న బుచ్చిబాబు పెద్దితో చాలా పెద్ద ప్లానింగ్ తోనే వస్తున్నాడని తెలుస్తుంది. Janhvi Kapoor పెద్ది తర్వాత తెలుగులో సినిమాలు చేసే అవకాశాలు లేవన్నట్టుగా పరిస్థితి కనబడుతుంది. దేవరతో జాన్వి ఏదైనా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందేమో అనుకోగా అది కాస్త జరగలేదు. పెద్దిలో ఏదైనా సాధ్యం అవుతుందేమో చూడాలి. పెద్ది విషయంలో ప్రతి ఆస్పెక్ట్ ఫ్యాన్స్ కి ట్రీట్ ఇస్తుందని డైరెక్టర్ బుచ్చి చెబుతున్నాడు. మెగా ఫ్యాన్స్ ఆకలి తీర్చేలా పెద్ది ఉంటుందని ఇప్పటికే పెద్ది ఫస్ట్ షాట్తో చూపించాడు. ఇక రాబోతున్న సినిమాతో నెక్స్ట్ లెవెల్ రికార్డులు క్రియేట్ చేస్తుందని అంటున్నారు. ఈ సినిమాతో జాన్వి కూడా బ్లాక్ బస్టర్ కొట్టాలని చూస్తుంది. పెద్ది సక్సెస్ అయితే జాన్వికి మరిన్ని Telugu Cinema ఛాన్స్లు వస్తాయి. అయితే ఈ మధ్య నాని సినిమాలో జాన్వి నటిస్తుందని వార్తలు వచ్చాయి, కానీ వాటిల్లో ఏది నిజం లేదని తెలుస్తుంది. పెద్ది తర్వాత జాన్వి Tollywood లో కొనసాగుతుందా లేదా అన్నది చూడాలి. ప్రస్తుతం హిందీలో అమ్మడు ఈ ఇయర్ 3 సినిమాలు చేస్తుంది. పెద్ది మాత్రం నెక్స్ట్ ఇయర్ మార్చి రిలీజ్ అవుతున్న విషయానికి తెలిసిందే.